నమస్కారం. ఇవాళ cabinet మీటింగ్ తర్వాత ఒక కీలకమైన నిర్ణయాన్ని, ముఖ్యంగా గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీల నియామక నిర్ణయాన్ని ప్రెస్ మీట్లో పొంగులేటి శ్రీనివాసరెడ్డి వెల్లడించారు. అందులో ముఖ్యంగా మరొక్కసారి మరి కోదండరాం గారిని బకరా చేయబోతున్నారా అనే మాట వినొస్తుంది. అంటే సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు మేరకు ప్రమాణ స్వీకారం గతంలో చేసి సుప్రీంకోర్టు తీర్పును ఖాతరు చేయకుండా ప్రమాణ స్వీకారం చేసిన దానికి సుప్రీంకోర్టు ఆగ్రహించి వాటిని రద్దు, ఆ నియామకాలను రద్దు చేసింది. కనుక దాంతో మళ్ళీ మొదటికొచ్చింది వ్యవహారం అంతా. దాంతో ఇవాళ మళ్ళీ వాళ్ళనే నియమిస్తామని చెప్పి మొన్ననే ఉస్మానియా యూనివర్సిటీలో జరిగిన మీటింగ్లో రేవంత్ రెడ్డి గారు అన్నారు, అతి త్వరలో 10 రోజుల లోపల మనకి మళ్ళీ ఒకసారి కోదండరాం గారిని మేము ఎమ్మెల్సీ చేసుకోబోతున్నాం, నియమిస్తామని చెప్పి బహిరంగంగా ప్రకటించారు. అదే ప్రకారం ఇవాళ మరి కోదండరాం గారిని మళ్ళీ ఒకసారి ఎమ్మెల్సీ అభ్యర్థిగా ప్రకటించారు. ఏది గవర్నర్ కోటాలో గవర్నర్ పంపుతారు, ఇంకా పంపలేదు, cabinet నిర్ణయం చేసింది. దాంతోపాటు మరొక మనకి మన ఎవరైతే ఉన్నారో అలీఖాన్ ఎవరైతే ఉన్నారో వారి మన గతంలో కోదండరాం గారితో నియమించబడ్డ వారు ఎవరున్నారో వారిని పక్కన పెట్టి అప్పుడు ఆ ఇద్దరు నియమిస్తే ఇద్దరు నియామకం చెల్లదని చెప్పి కోర్టు తీర్పిచ్చింది. కనుక ఇప్పుడు సుప్రీంకోర్టు ఇచ్చిన దానికి మరి ఇద్దరిని కలిపితే ఇట్లా జరుగుతుంది అనుకున్నారేమో కానీ మొత్తం మీద కొత్తగా మళ్ళీ azharuddin మా ప్రముఖ క్రీడాకారుడు, కాంగ్రెస్ పార్టీ నాయకుడు, అట్లానే అది జూబ్లీ హిల్స్ అభ్యర్థిగా ప్రకటించబోతారనుకున్న సమయంలో పెద్ద ట్విస్ట్ ఇచ్చి అజరుద్దీన్ను ఇప్పుడు ఎమ్మెల్సీ గవర్నర్ కోట అభ్యర్థిగా ప్రకటించింది. దాంతో ఏమైంది, ఇప్పుడు మనకు అమీర్ అలీ ఖాన్ పక్కన పోయిండు, అంటే అమీర్ అలీ ఖాన్ పోయిండు డామ్ డామ్ డామ్, ఇప్పుడు azharuddin వచ్చిండు డామ్ డామ్ అని పాట పాడే పరిస్థితి తయారైంది. అందుకని ఇవాళ azharuddin ఎందుకు అనూహ్యంగా ఇందుకు తీసుకొచ్చారు అనే మాట వస్తుంది. కట్టగట్టుకొని ఇద్దరిని అంటే అసలు అమీర్ అలీ ఖాన్ అట్లాగే ఉంచితే ఏం కాకపోతుంది, ఎందుకంటే కనీసం ఆయన ఒక జర్నలిస్టు, ఒక పత్రికాధిపతి, ఆయన నియామకం ఎవరు తప్పట్టరు. కానీ కోదండరాం నియామకాన్ని తప్పట్టే ప్రయత్నం జరిగింది. అది ఏ రకంగా చూసినా కోర్టులో స్టే ఉన్నప్పుడు ఎందుకు అంటే సాంకేతికంగా కోర్టు తప్పుపట్టింది. సుప్రీంకోర్టు కూడా హైకోర్టులో స్టే ఉన్నప్పుడు హైకోర్టు స్టేని మేము కొంచెం తప్పుగా అర్థం చేసుకున్నాం, మేము స్టేను కొనసాగించేది తీసేసేది ఉన్నప్పుడే దాన్ని విడిచిపెట్టి మేము తప్పు చేశాం కనుక మీరు నియామకం చేసుకున్నారు, ప్రమాణ స్వీకారం కూడా చేసిండ్రు, సుప్రీంకోర్టులో పెండింగ్లో కేసు పెండింగ్లో ఉందని చెప్పి సాంకేతికంగా రద్దు చేసింది. ఇప్పుడు ఏమైంది, దాని మీద గతంలో ఏవైతే మన దాసోజు శ్రవణ్ని అట్లా కుర్రా సత్యనారాయణను తమిళసై గవర్నర్గా ఉన్నప్పుడు నియామకం చేయబోతే వాళ్ళు రాజకీయ పక్షులు రాజకీయ ఉన్నారు కనుక వాళ్ళు నియామకం చేయడానికి వీలు కాదు, ఎమ్మెల్సీ కోటా గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీలను ఇవ్వడానికి వీలు లేదని ఆమె పక్కన పెట్టింది. ఆ తర్వాత కాంగ్రెస్ గవర్నమెంట్ మారింది, బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఇచ్చిన నియామకం చేయలే కనుక వీళ్ళు కోదండరామ్ను అమీర్ అలీ ఖాన్ ఇద్దరిని నియామకం చేసిండ్రు. దాని మీద అప్పటి కొత్తగా వచ్చిన గవర్నర్ ఎవరైతుండో జిష్ణుదేవ్ వర్మ ఆయన ఆమోదించేసిండు. ఆమోదించిన దాని మీద ఇప్పుడు మళ్ళీ అవే పేర్లతో, ఇప్పుడు ఉదాహరణకు కోదండరాం గారు ఒక రాజకీయ పార్టీ వ్యవస్థాపకుడు, తెలంగాణ జనసమితి, అట్లాగే మొన్న 15 ఆగస్టు నాడు కూడా జెండా ఎత్తిండు, క్రియాశీల రాజకీయాలు ఉన్నాడు. అటువంటప్పుడు క్రియాశీల రాజకీయాల్లో ఉన్న వాళ్ళను ఎమ్మెల్సీకి నియమించడానికి వీలు లేదని గతంలో తమిళసై అభ్యంతరం పెట్టి దాసోజు శ్రవణ్ను పక్కన పెట్టింది కదా, దాని మీద వాళ్ళు పోయినరు. మాది పెండింగ్లో ఉన్నది, మమ్మల్ని నియామకం చేయలేదు, తొలగించలేదు, వద్దని లేదు, కనుక మా కేసు పెండింగ్లో ఉన్నప్పుడు ఎట్లా వీళ్ళని నియమిస్తారని దానికి పోయినరు. ఇప్పుడు ఏమైందంటే మళ్ళీ అదే ఆరోపణ చేయొచ్చు కదా ప్రతిపక్షం. కోదండరాం గారు రాజకీయంగా ఉన్నవారు, ఒక పార్టీ వ్యవస్థాపకుడు ఉన్నారు, ఆయన మళ్ళీ దాసోజు శ్రవణ్కి ఏవైతే అనర్హత ఉందో అంతకంటే పెద్ద అనర్హత ఈయనకు ఉన్నది కదా, ఎట్లా చేస్తారనే సమస్య వస్తుంది. అందుకని అసలు కోదండరాం ఎందుకు బకరా అవుతుండు అనే మాట వస్తున్నది. అంటే గాలికి పోయే పేలపిండి కృష్ణార్పణం అన్నట్టు ఎమ్మెల్సీ ఇస్తాం, కానీ ఎమ్మెల్సీ ఈ రకంగా ఇరుకున పడే సమస్యగా ఇస్తామనే మాట మరి ఎందుకు కాంగ్రెస్ పార్టీలో ప్రయత్నం చేస్తే అర్థం కావడం లేదు. ఇప్పుడు కొత్తగా మళ్ళీ azharuddin కూడా ఇందులో ఇరికించారు. azharuddin ఎందుకు ఇరికించారంటే రాజకీయంగా జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో azharuddin పోటీ పడుతున్నారు కనుక అక్కడి నుంచి ఆయన తప్పిస్తే అక్కడ ఒక యాదవ కులానికి నవీన్ యాదవ్ అని ఆయనకు యువకుడికి ఆయనకు టికెట్ ఇచ్చే అవకాశం ఉందంటున్నారు. డబ్బు ఖర్చు పెట్టాలి, అట్లానే అక్కడ 3 వరకు బీసీలు ఉన్నారు, ముస్లింలు ఉన్నారు. అంతకుముందు ఈ నవీన్ యాదవ్ ఎంఐఎం తరఫున ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు మాగంటి గోపినాథ్తో. అంటే azharuddin చేశారు, ఆయన చేశారు, ముగ్గురు చేశారు. కనుక సిట్టింగ్ నేను ఓడిపోయిన అభ్యర్థిని నాకు ఇవ్వమని azharuddin డిమాండ్ చేస్తుంది కనుక azharuddin అక్కడి నుంచి పక్కకు తప్పించడానికి, azharuddin పావును అక్కడి నుంచి కదపడానికి చదరంగంలో ఆటలాగా ఇటు పక్కన మరి ఈ ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఆయనను అనౌన్స్ చేశారా అనే మాట రాజకీయంగా ఒక పావుగా ఆయనను కూడా వాడుకుంటున్నారా ఎమ్మెల్సీ మన జూబ్లీ హిల్స్ ఎన్నిక నుంచి తప్పించడానికైనా మాట వస్తున్నది ఒకటి. రెండోది, కోదండరామ్ గారిని కూడా ఎప్పటికి కూడా ఆయన మంచి మిత్రుడు, అది వేరు. కానీ ఇక్కడ ఆయనను ఎందుకు బకరా చేస్తున్నారు, ఎందుకు ఒక పావుగా వాడుకుంటున్నారు? ఎమ్మెల్సీ ఎన్నిక చేయదలుచుకుంటే ఎమ్మెల్సీగా మరి ఎమ్మెల్యేల కోటా ఉంది, స్థానిక ప్రభుత్వాల కోటా ఉన్నది, లేకుంటే ఉపాధ్యాయ నియోజకవర్గాలు ఉన్నాయి, ఇన్ని ఉన్నాయి కదా. అంటే అక్కడ ఎమ్మెల్యేల కోటా అయితే ఖచ్చితంగా ఎన్నిక కావడానికి అసలు వీలుంది కదా. ఎమ్మెల్యే కోటాలను ఎందుకు తీసుకోవాలి ఆయన, గవర్నర్ కోటాను ఎందుకు తీసుకుంటున్నారు, ఎందుకు భంగపరుస్తున్నారు అనే మాట కూడా ఒకటి వస్తున్నది. కనుక కోదండరామ్ గారు కూడా అన్నీ తెలిసినవాడు. మరి గవర్నర్ కోటాలో నాకు అవకాశం లేదు, మనకు దాసోజు శ్రవణ్కి అవకాశం లేనప్పుడు నేను ఎట్లా ఫిట్ అవుతాను అందులో అనే మాట ఆయన కూడా అనాల్సి ఉండే. ఆయన కేవలం ఎమ్మెల్సీ కాదు, రాజ్యసభ సభ్యుడికే రాజ్యసభకే అర్హుడు ఆయన. ఓ రకంగా చెప్పాలంటే పంపితే పెద్దది రాజ్యసభ కన్నా పంపితే బాగుండేది. అదంతా విడిచిపెట్టి కేవలం ఎమ్మెల్సీ ఎన్నికల్లో నియామకం జరుగుతూనే ఉంటుంది, తీసేసుకుంటూ పోతూనే ఉంటారు. ఇప్పటికీ ఒకసారి భంగపడ్డారు, మరోసారి భంగపరచడానికి నా మాట వస్తున్నది. నాకు తెలిసి ఒక రకంగా చెప్పాలంటే గవర్నర్ గారు గతంలో తమిళసై చేసిన అభ్యంతరాలే కనుక పరిగణనలోకి తీసుకుంటే కోదండరాం గారిని ఎమ్మెల్సీ నియామకం చెయ్యరు నేను అనుకుంటున్నాను. అజరుద్దీన్కు కొంచెం తక్కువ అవకాశాలు ఉంటుంది, ఎక్కువ అవరోధాలు ఉండకపోవచ్చు. కానీ azharuddin కూడా నిన్న మొన్నటి దాకా 2023 ఎన్నికల్లో అసెంబ్లీకి పోటీ చేసిన వాటిని ఎట్లా నియమిస్తారు రాజకీయ పక్షం అని? సామాజిక సేవ క్రికెటర్గా చూడొచ్చు, కానీ క్రికెటర్గా అంటే ఇవాళ ఒక రాజకీయ నాయకుడిగా ఆయనకు ఉంది కనుక ఆయనను కూడా నియామకం చెల్లదేమో అనుకుంటున్నాను. అసలు ఈ రెండు నియామకాల గురించి మళ్ళీ ఇప్పుడు బీసీ బిల్లు కదా కేంద్ర ప్రభుత్వానికి ఎట్లా పంపినరో గవర్నర్ గారు కూడా ఆచితూచి దీని మీద నిర్ణయం తీసుకుంటారనుకుంటున్నాను. ఇప్పుడంతలో నియామకాలు ఉండకపోవచ్చు. వీళ్ళు పంపడం గవర్నర్ ప్రతిపాదనలు పంపాలి, పంపిన తర్వాత గవర్నర్ నిర్ణయం తీసుకోవాలి, ఆ తర్వాతనే డిక్లేర్ అవుతుంది కనుక ఇప్పుడంతలో ఆ నిర్ణయాలు ఉండకపోవచ్చు. ఎమ్మెల్సీల నియామకంలో కోదండరాం గారికి మరొకసారి అన్యాయం జరిగే అవకాశం మాత్రం ఉందని నాకు అనిపిస్తుంది.